ధన్వంతరి వారి చాకోమ్యూనిటీ ఇది మన పిల్లల ఆరోగ్యానికి ఒక శ్రీరామ రక్ష. ఎందుకంటే జనరల్గా పిల్లలు చాక్లెట్స్ తింటూ ఉంటారు, జ్వరాలు, గొంతు ఇన్ఫెక్షన్స్ అలాంటివి వస్తూ ఉంటాయి. కానీ ఇందులో అన్ని ఆయుర్వేదిక పదార్థాలు వాడడం వల్ల ఎలాంటి హాని కలిగించే రోగాలు రాకుండా, పైపెచ్చు ఇది తినడం వల్ల మరికొన్ని ప్రయోజనాలు కూడా కలిగి ఉంటాయి. అవేంటంటే, ఒకటి, అభిజ్ఞా పనితీరును మెరుగుపరుస్తుంది, మానసిక అలసటను తగ్గిస్తుంది, డిప్రెషన్ కోసం కూడా ఉపయోగిస్తారు, జీర్ణక్రియను ప్రేరేపిస్తుంది, పిల్లల రోగ నిరోధక శక్తిని మెరుగుపరుస్తుంది, పిల్లల ఆరోగ్యాన్ని ప్రోత్సహిస్తుంది, మేధస్సు మరియు ఏకాగ్రతను మెరుగుపరుస్తుంది. అంతేకాకుండా మార్కెట్లోని చాక్లెట్ల వల్ల వచ్చే దంత సమస్యలను నివారించి ఆ చాక్లెట్లకు ఒక గొప్ప ప్రత్యామ్నాయంగా నిలుస్తుంది.